రామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీ.
కరసే రాముని గుడినే కట్టాలి. పుడితే మళ్ళీ పుడితే, అరే పుడితే పుట్టాలి హిందువుగా. దీపం గుండెల నిలబర రాముని రూపం, అయోధ్యల వెలిగించు కర్పూర దీపం. పుడితే పుట్టాలి హిందువుగా, భారతదేశపు పౌరుడిగా. కేసరి తిలకం నుదుటన పెట్టు, హనుమంతుని జెండా చేతిలో పట్టు, హనుమంతుని జెండా చేతిలో పట్టు. హిందూ పౌరుషమే చూపించరా ఓ తమ్ముడా, హనుమంతుని అండ ఉందిరా మనకు. తూటాలు ఎదురైన తల్వారులెన్నున్నా, అరే తూటాలు ఎదురైన తల్వారులెన్నున్నా, జై శ్రీరామంటూ ముందు కురకరా. ఎవడడ్డొచ్చిన లట్టు దింపి లాతు కొట్టరా. పుడితే మళ్ళీ పుడితే, అరే పుడితే పుట్టాలి హిందువుగా, మన భారతదేశపు పౌరుడిగా. ప్రతి ఇంటిలో తల్లి హారతి బట్టే కొడుకు.
ఇవ్వాలి శత్రు సంహార గగన విహారీ, మాకు ధైర్యం నీవే ఇవ్వాలి. జయ జయ బజరంగ్ జయ బజరంగ్, పవన పుత్ర జయ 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 బజరంగ్ జయ బజరంగ్, పవన పుత్ర జయ సియారాం. ప్రాణం ఉన్నంత వరకు దమ్మున్న హిందువులం. అయోధ్యలోన కడతాము మేమంతా రామ మందిరం.
మూర్తయే సహస్రపాదాక్షిశిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ. కానీ మన ఇంట్లో రావద్దు. అందువల్ల అందరూ హనుమాన్ చాలీసా అందరికీ నేర్పించే ప్రయత్నం చేద్దాం. ప్రతి వారానికి ఒకసారి ఎక్కడో ఒక చోట అందరం కలిసి చాలీసా పరహ తత్ర శ్రీర్విజయో భూతి ధ్రువా నీతిర్మతిర్మమ. ఉన్నాయి వెలిగించండి. గమనించండి, ఒక చిన్న సూచనలు ప్లీజ్. ఒక్క 10 నిమిషాలు మాతో సహకరించండి. పిల్లలు మీ యొక్క డ్రెస్సులు జాగ్రత్త, మాతలు మీ యొక్క వెలిగించండి. కానీ ప్రతి ఒక్కరు ఒక్కటి రెండన్నా దయచేసి అందరూ వెలిగించండి ఇక్కడికి వచ్చిన వాళ్ళు, ఎందుకంటే సామూహిక ఫలితం అందరికీ వస్తుంది. ఓం అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశవక్షహంతారం వందే లంకా భయంకరం. బుద్ధిర్బలం యశో ధైర్యం నిర్భయత్వమరోగయతాః అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మయక ఫలచారి. బుద్ధిహీన తను జానికే సుమిరౌ పవన కుమార, బల బుద్ధి విద్యా దేహు మోహి హరహు కలేశ వికార. జయ హనుమాన్ జ్ఞాన బజరంగి, కుమతి నివార సుమతి కే సంగి. కాంచన వరణ విరాజ సువేష, కానన కుండల కుంచిత కేశ. హాత వజ్ర ఔ ధ్వజా విరాజై, కాంతే మూంజ జనేऊ సాజై. విద్యావాన్ గునీ అతి చాతుర, రామ కాజ కరివే కో ఆతుర. ప్రభు చరిత్ర సునివే కో రసియా, రామ లఖన జియాయే, శ్రీ రఘువీర హర్షి ఉర లాయే. రఘుపతి కిన్హి बहुत बड़ाई, तुम मम प्रिय भरतहि सम भाई। सहस वदन तल गावै, सनकादिक ब्रह्मादि मुनीश, नारद शारद सहित अहीश। यम कुबेर दिगपाल जहाते। ఇది రాముడి యొక్క ఆనందాన్ని అందరూ పంచుకోవాలి. రాముడు అందరి వాడు.
స్వార్థం వద్దు. నిలబడ్డలు కూడా చెప్పాలండి, అందరూ నామం చెప్పండి. నామానికే ప్రత్యేకత. దీప మాధ్యమంగా నామం చేద్దాం. ఆ పాప వెలిగించిందమ్మా, ఎక్కడ ఒక చోట మధ్యలో పెట్టండి. రామ జయ రామ జయ జయ రామ, ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓం. ఆ నేతి ఏదైనా చెంచా తెచ్చుకున్నారా? దీపాలు ఎక్కువ ఉన్న దగ్గర కూర్చోండి అందేటట్టుగా. నేను మంత్రం చెప్పినప్పుడు మీరు అందులో నేతిని వేసి చెయ్యాలి. అట్లాగే అగరబత్తులు పెట్టే వాళ్ళను ఒక సంచి కప్పండి, దాని మీద ఒక సంచి కప్పి దాన్ని క్లోజ్ చేయండి. లోపలి వెలిగించిన తర్వాత మాత్రమే బయటివి వెలిగించండి. మీరు మీకు బార్డరు లోపలి వెలిగించిన తర్వాత బార్డర్లు వెలిగించండి. ఒకవేళ క్యాండిల్స్ సరిపోకపోతే గనక వెలిగిన దీపంతో ఇంకొక దీపాన్ని వెలిగించండి. బార్డర్స్ అన్ని వెలిగించండి. మగవాళ్ళు కూడా వెలిగించండి, అందరూ వెలిగించండి. ఈ యొక్క ఫలితం అనేది అందరికీ రావాలి. అందరూ భాగస్వాములు కండి. ఇది ఇంత మంచి అలంకరణ చేసినటువంటి ఇక్కడి నగరవాసులకు, అక్కయ్యలకు, తర్వాత దీన్ని ఒక కార్యరూపం చేసినటువంటి క్యాండిల్ లేకపోతే దీపంతో వెలిగించండి. బార్డర్ చాలా ఉన్నాయండి. ఇగో ఇక్కడ మాతలు మీరు ఖాళీ ఉండద్దండి, చక చక వెలిగించేసేయండి. ఎవరు ఖాళీ ఉండదు, చక చక చుట్టూ వెలిగించండి. మీరు ఎక్కడో ఒక చోట రాని ధన్యము చేసుకోండి. ఎక్కడ కూర్చున్నా మీరు ముఖం రామచంద్రుడి వైపు పెట్టి కూర్చోండి, ఎక్కడైనా పర్వాలేదు. దయా స్వాహ ఇదం గాయత్ర్యై ఇదం నమః. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ. ఇదం గాయత్ర్యై ఇదం నమః. సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ. ఇదం గాయత్ర్యై ఇదం నమః. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ. ఇదం గాయత్ర్యై ఇదం నమః.
ఓం భూర్భువః స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ. గాయత్ర్యై ఇదం నమః. మహామృత్యుంజయ సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మోక్షీయమామృతాత్ స్వాహ. ఇదం మహామృత్యుంజయాయ ఇదం నమః. అందరు జై చెప్పండి. జై బోలే యజ్ఞ భగవాన్ की, వేద భగవాన్ की, భారత్ మాతా की. మీరు బయటకు వచ్చేసేయండి. భారతీయ సంస్కృతికి జై శ్రీరామ్ చెప్పండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.